ఆల్రెడీ టెట్కి సంబంధించి అందరూ కూడా క్వాలిఫై అవ్వాలని ఒక సర్క్యులర్ లాంటిది వచ్చింది మనకి. ఇంకొద్ది రోజుల్లో టెట్ అయితే కండక్ట్ చేస్తున్నట్లు వార్తలలో రావడం జరిగింది. నిర్వహణకి కసరత్తు పూర్తి స్థాయిలో అయితే చేస్తున్నారు విద్యాశాఖ. తెలంగాణలో కొద్ది రోజుల్లోనే ఈ ఉపాధ్యాయ అర్హతకి సంబంధించిన ఎగ్జామినేషన్ టెట్ ఇదైతే కండక్ట్ చేయబోతున్నారు. సో దీంట్లో చాలా వరకు గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆ టీచర్స్కి కూడా ఇప్పుడు టెట్ కంపల్సరీ అని అనడం వల్ల ఇది చాలామంది అయితే రాసే అవకాశం ఉంది. అండ్ ఎవ్రీ ఇయర్ టెట్ అనేది టూ టైమ్స్ కండక్ట్ చేస్తారు. ఈ ఏడాది రెండో విడత నోటిఫికేషన్ కోసం ఇప్పుడైతే కండక్ట్ చేయనున్నారు. సో ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఒక వన్ వీక్లో నెట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. అయితే టీచర్లు కంపల్సరీగా టెట్ ఉత్తీర్ణత సాధించాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అందుకోసమే చాలా ఎత్తున ఇదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంకొకటి, ఇది not only government స్కూల్కి, గవర్నమెంట్ ఎగ్జామినేషన్స్కి, ఇక్కడ నుండి ప్రైవేట్ స్కూల్స్లలో కూడా టెట్ అనేది కంపల్సరీగా చేస్తారు. అసలు టెట్ ఇట్లాంటివి లేనిది తీసుకోరు అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏదో అట్లా మేబీ బీఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నా తీసుకుంటారేమో, బట్ ఫర్దర్గా అయితే TET is compulsory. So TET రాయాలి అంటే మీరు బీఎడ్ కూడా కంపల్సరీగా చేసి ఉండాలి.